Taste Daily. Taste the Daily.
స్మగ్లర్లకు Pawan Kalyan strong warning. Pawan Kalyan warning ఎవరెవరికి ఇచ్చారు, అలాగే నాదొక స్పెషల్ రిక్వెస్ట్ కూడా ఉంది. ఆ రెండు అంశాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పవన్ కళ్యాణ్ ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంఏ కాదు, పలు శాఖలకు సంబంధించిన మంత్రి కూడాను. సో ప్రధ అందులో ప్రధానంగా ఏంటి అంటే అటవీ శాఖ మంత్రి కూడా ఆయనే. సో ఈ సందర్భంగా ఆయన కొంతమంది స్మగ్లర్లకైతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ పాస్ చేశారు. ఎందుకంటే ఏదైతే భారతదేశంలోనే అరుదైన మొక్క, చాలా విలువ గలది అని చెప్పేసి మనం సినిమాల ద్వారానే కాదు నిజ జీవితంలో కూడా అది వాస్తవమే అని చెప్పేసి ప్రధానంగా చెబుతున్న అంశం ఏంటి అంటే ఈ ఎర్రచందనం. ఈ ఎర్రచందనం చాలా అరుదైన మొక్క. అది లభించే ప్రాంతం ఎక్కడ అంటే శేషాచలం అడవుల్లో, స్వామివారి ఎలవేల్పుకో పొందిన ఆ యొక్క తిరుమలకి సంబంధించిన ప్రాంతంలోనే ఆ అడవుల్లో ఉన్నది. మరి ఈ యొక్క ఎర్రచందనాన్ని చాలా మంది స్మగ్లర్లు ఏం చేస్తున్నారు అని అంటే అక్రమంగా తరలించేయడం, కోట్లు దండుకోవడం ఇలా జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఉక్కుపాదం మోపారనే చెప్పాలి. ఇటీవల జస్ట్ టూ డేస్ బ్యాక్ ఆయన ఈ శేషాచలం అడవులకి అక్కడ పర్యటించడం, అక్కడ అసలు ఎర్రచందనం మొక్కలన్నింటినీ కూడా, ఆ ఎర్రచందనంతో పాటుగా ఇంకా అరుదైన మొక్కలు అక్కడ ఏమేమి పెరుగుతూ ఉంటాయో వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం, అలాగే ఈ యొక్క అక్కడ ఉన్న సెలయేర్లు, పారుతున్న విధానం, వాటి పుట్టుకలు, అక్కడ ఆ నాలెడ్జ్ మొత్తం కూడా తెలుసుకున్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ ఎర్రచందనాన్ని ఎవరైనా సరే అక్రమంగా కొట్టేసినా తరలించినా ఇమ్మీడియట్గా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉంటాయి. గత ప్రభుత్వ హయాంలో సుమారుగా లక్ష ఆరు వేల మొక్కలను అక్రమంగా కొట్టేసి ఆ తర్వాత దాన్ని అనేక రూపాయలు అమ్మేసి సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా కొల్లగొట్టారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం తీవ్ర దుమారాన్ని లేపింది. సో అంటే గత ప్రభుత్వ హయాంలో అటవీ శాఖ మంత్రి ఎవరండి? యాక్చువల్గా ఈ క్వశ్చన్ ఎవరన్నా అడిగిన టక్కున సమాధానం కూడా చెప్పలేరు, ఎందుకంటే ఆ రకంగా ఉన్నాయి అప్పుడు ఆ శాఖలో అనుభవించిన వాళ్ళు. సో పినిపే విశ్వరూప్ అని చెప్పేసి ఆయన పరిధిలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఈ అటవీ శాఖకు సంబంధించిన అంశం. మరి అటువంటప్పుడు ఆయన ఏం చేశారు అంటే ఎవరికి తెలీదు. సో ఈ ఎర్రచందనం ఇక ఆ రకంగా తరలించేసుకుపోతూ ఉన్నారు, అక్రమంగా కొట్టేస్తూ ఉన్నారు. దీనికి ఏదైతే ఆ పుష్ప సినిమాలో చూపించినట్లుగా కొంతమంది కూలీలు ఉంటారనమాట సపరేట్గా, ఇక వాళ్ళకి ఇదే వృత్తి, వేరే వృత్తి కూడా చేయరట. సో అట్లాంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం తరపున ఏదో ఒకటి ఆల్టర్నేటివ్గా చూపిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పటం. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ యొక్క ప్రకృతికి సంబంధించిన అంశంలో ఏ ఒక్కరైనా సరే మరి నిబంధనలు ఉల్లంఘించి ప్రవర్తిస్తే ఉపేక్షించేదే లేదు. ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం అది మామూలుగా కార్గిల్ వారప్పుడు తీసుకున్న ఆపరేషన్ కగారు, దాని తర్వాత ఇప్పుడు ఈ నక్సల్ ఈ నక్సలైట్లందరినీ అంతమొందించాలి అని చెప్పేసి ఏదైతే తీసుకుంటున్నారో అదే తరహాలో ఇక్కడ ఎవరెవరు ఏ అవినీతికి, అక్రమాలకి కొట్టివేతలు ఇవన్నీ చేశారు అని అంటే మాత్రం తక్షణమే చర్యలు ఉంటాయి అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. ఇక ప్రధానంగా నాది ఒక రిక్వెస్ట్ అని చెప్పేసి అన్నాను కదా, అదేంటి అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రి కూడాను కదా, మరి ఇదే అటవీ శాఖకు సంబంధించిన ప్రాంతాల్లో చాలామంది రాజకీయ నాయకులు భూములను ఆక్రమించుకోవడాలు, అక్కడ ఏంటవి రిసార్ట్స్ రిసార్ట్స్ నిర్మించుకోవడాలు అని చెప్పేసి గతంలో కొన్ని వ్యాఖ్యలు వార్తలు వచ్చినాయి. సో అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయండి? సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళు పెద్ద పెద్ద రిసార్ట్స్ అక్కడ నిర్మించుకున్నారు. అది కూడా అటవీ శాఖకు సంబంధించిన భూమి అని చెప్పేసి అప్పుడు ఏదైతే ఈ యొక్క కథనాలు వచ్చినాయో మరి వాటికి సంబంధించిన అంశాలు కూడా ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. సో ఇప్పుడు వీళ్ళు ఎలా పడితే అలాగే మేము నిర్మించేసుకుంటాము అని అని చెప్పేసి అంటే ఈ ప్రతి ఒక్కరు వెళ్ళిపోయి నిర్మించేసుకోవచ్చుగా. ఇప్పుడు నాకు కూడా వచ్చేసేయండి ఒక రెండు ఎకరాలు నేను కూడా నిర్మించేసుకుంటా. మరి అటువంటప్పుడు ఇక్కడ ఎవరెవరైతే ఆ నిబంధనలు అతిక్రమించి నిర్మించారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి కదా. సో వాటిపైన కూడా ఒకసారి పరిశీలించండి. అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేసిన స్ట్రాంగ్ వార్నింగుల్లో ఇంకొకటి ఉంది. అదేంటి అంటే ఎవరెవరైతే ఈ యొక్క స్మగ్లింగ్లకు పాల్పడుతున్నారో వాళ్ళ ఆస్తులను కూడా రికవర్ చేయవలసిన బాధ్యత ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాం అని అని చెప్పేసి అన్నారు. ఇది ఖచ్చితంగా కావాల్సిందే. ఎందుకంటే ఈ రకంగా మరి రికవర్ చేయకపోయినా జస్ట్ శిక్షలు పడితే సరిపోతుంది అని అంటే ఇప్పటి వరకు వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలను కొల్లగొట్టారు. అది ప్రజాధనానికి సంబంధించింది, ప్రభుత్వానికి సంపద అది. మరి అటువంటప్పుడు వాళ్ళకి శిక్ష వేస్తే సరిపోతుందా? వాటితో పాటుగా వాళ్ళు ఏదైతే ఆస్తుపాస్తులు సంపాదించుకున్నారో ఆ వాటన్నిటిని కూడా రికవర్ చేయాల్సిందే. ఇది చాలా ముఖ్యమైన అంశం. సో ఈ పవన్ కళ్యాణ్ గారు పదే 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 ఇప్పుడు అవన్నీ కూడా పర్యటించడం, ఇక్కడ ఒక విధంగా చెప్పాలి అంటే ఈ యొక్క అక్రమదారులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉంది. సో ఇదే తరహాలో ప్రతి ఒక్క శాఖకు సంబంధించిన అంశాలు ఎక్కడెక్కడ అవినీతి అక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా వెలికి తీయవలసిందే. వాళ్ళు ఏదైతే అక్రమార్జన చేశారో వాటన్నిటిని కూడా ప్రభుత్వం రికవర్ చేయాల్సిందే. అది రేషన్ కుంభకోణం దగ్గర నుంచి ఇప్పుడు ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లింగ్ వరకు కూడా. సో ఇంకా ఎక్కడైనా సరే ఈ పుష్పరాజులు అలా చేస్తాం ఇలా చేస్తాం అంటే సమస్య లేదు, కొరడా జులిపిస్తాను అన్నాను. ఎందుకంటే గతంలో అంటే ఎన్నికల సమయంలో ఒక కామెంట్ చేశారు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఎర్రచందనం చేశారో వాటన్నింటిని కూడా ఖచ్చితంగా వెలికి తీస్తామని చెప్పేసి అన్నారు. దాని తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడో నేపాల్లోనూ ఎక్కడో ఒక ఎర్రచందనం లారీ పట్టుబడిందని చెప్పేసి అన్నారు. దాని వ్యవహారం కూడా ఏంటో బయట పెట్టాల్సిందే.
సో ఇక్కడ వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అని చెప్పేసి ఈ వ్యాఖ్యలు చేయటం, ఈ వార్నింగులతోనే కాకుండా చర్యలు కూడా ముమ్మాటికి ఉండాలి. సో అప్పుడు ప్రజలకి ఓకే అని అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వం ఒక మాట మాట్లాడిందంటే దాషమాషి వ్యవహారం కాదు, ప్రజలందరూ కూడా సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. సో అందులో పవన్ కళ్యాణ్ ఒకసారి ఒక మాట మాట్లాడారు అంటే ఇంకా ఇమ్మీడియట్గా ప్రజలందరూ కూడా ఆ వైపే ఫోకస్ని ఎక్కువగా పెట్టి చూస్తూ ఉంటారు. మరి ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ చేసిన వ్యాఖ్యలకి ఏమైనా సరే స్మగ్లర్లు వెనకడుగు వేస్తారా, అది ఎంతవరకు ఉంటుంది? ఇక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి దాని చుట్టూ తిరుగుతుంది. తర్వాత ఒక నెల రోజులు జరిగిన తర్వాత మరలా ఏముందిలే ఎక్కడెక్కడ సర్దేసుకుంటారు అని అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే ఈ స్మగ్లర్లని అంత ముందెచ్చము లేకపోతే అరికట్టడము ఆషామాషి వ్యవహారం కాదు. ఇది కొన్ని దశాబ్దాలుగా ఎవరైనా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అది అంతంత మాత్రంగానే మిగిలిపోతా ఉంది. ఎవరు చేసుకునే పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. సో ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్పవలసి వస్తే, మొన్న ఈ రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఈ బస్సుల పైన అన్నీ కూడా ఇన్స్పెక్షన్స్ చేశారు, ఎక్కడెక్కడ కొన్ని సీజ్ చేశారు, ఆ తర్వాత కొన్నింటిని ఆపగలిగారు. మరి అది కంటిన్యూగా జరుగుతుందా? కంటిన్యూగా జరగాలి. ఆ ప్రస్ ఆ ఎపిసోడ్ జరిగినప్పుడు మాత్రమే, తెరపైకి వచ్చినప్పుడు మాత్రమే చర్యలు ఉండవు. ఆ తర్వాత శర మామూలే ఒక నాలుగు రోజులు అలా ఉంటుంది అనే భావన ప్రజల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అది ఎర్రచందనమైనా, బస్సులైనా, రేషన్ కుంభకోణమైనా. సో ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క ఎర్రచందనానికి సంబంధించిన అంశంలో పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకు వేశారని చెప్పాలి. ఇంతవరకు మరి ఏ ప్రభుత్వంలో కూడా ఈ విధంగా ఆ అటవీ శాఖ మంత్రిగా పనులు అప్పుడు అధికారం చేపట్టిన మంత్రులు ఏ ఒక్కరు కూడా ఈ రకంగా అక్కడికి వెళ్ళి వాటిని పరిశీలించడం, వాటికి సంబంధించిన అంశాలు తెలుసుకోవడం, వాటిని అరికట్టాలంటే ఏం చేయాలి అని చెప్పేసి తెలుసుకోవడం, అలాగే వీటన్నిటికీ స్కానరు, అలాగే లైవ్ ట్రాకింగు ఇవన్నీ కూడా పెట్టాలి, ట్రాక్అవుట్ చేయాలి, లేకపోతే మాత్రం కష్టతరంగా ఉంటుంది అని అని చెప్పేసి, అంటే ఎక్కడ ఏ మాత్రం కూడా ఒక్క దొంగ కూడా అక్రమంగా తరలించే ఆస్కారం లేకుండా చేయాలి అని చెప్పేసి అధికారులకు పదే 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 ఆయన స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు జరుగుతుంది? అలాగే ఈ అధికారుల్లో ఏమైనా సరే మరలా కొంతమంది అటు ఇటుగా ఉండేవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక కుండ నింపాలి అంటే కింద హోల్ ఉందనుకోండి, నువ్వు ఎన్ని వాటర్ పోసినా కానీ అది కింద నుంచి పోతూనే ఉంటాయి. ఆ తరహాలో ఎవరైనా అధికారులు ఉంటే ఆ అధికారులను కూడా ఇమీడియట్గా సార్ట్అవుట్ చేసి వాళ్ళని వాటి నుంచి దూరంగా పెట్టాలి. సో అప్పుడే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. అలా కాకుండా ఒక మంత్రి ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా అధికారుల నుంచి సహకారం లేదనుకోండి, అప్పుడు చేసేది ఏముంటుంది? అలాగని ఖచ్చితంగా ఆ అధికారుల పట్ల కూడా కొంచెం ఫోకస్గా ఉండి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎటువంటి కార్యక్రమాలు కార్యకలాపాలు చేస్తున్నారు, ఎవరితో లింకప్లు ఉన్నాయి, వాటన్నిటిప్పుడు కూడా ఖచ్చితంగా నిఘా ఉంచాల్సిందే.
సో ఇది మన రాష్ట్ర సంపద, మన ప్రజలకు సంబంధించినది. సో ఇటువంటి వాటి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. అది అధికారుల బాధ్యత కూడా. అలాగే సామాన్యులు సైతం ఏదైనా సరే ఎక్కడైనా అనుమానం కలిగేలాగా ఉంటే ఇమీడియట్గా ప్రభుత్వానికి సమాచారం అందవలసి చేయవలసిన బాధ్యత కూడా సగటు పౌరుడిగా ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. సో అది మన బాధ్యత కూడా. సో ఆ తరహాలో అందరూ అన్ని శాఖలపైన చేస్తూ ఉంటే ఖచ్చితంగా మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. మన యొక్క రాష్ట్ర సంపద, ప్రభుత్వ సంపద ఎక్కడికో అక్రమంగా ఎవరి జేబుల్లోకి వెళ్లకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. మరి చూద్దాం ఇది ఏ మేరకు ఎంతవరకు ఉంటుందో. అలాగే నేను ఏదైతే ఒక రిక్వెస్ట్ చేశానో ఈ యొక్క అటవీ భూములకు సంబంధించిన దాంట్లో వీళ్ళు అక్రమంగా ప్యాలెస్లో లేదా రిసార్ట్సో లేకపోతే ఫామ్ హౌస్లో నిర్మించుకున్నారు అని చెప్పేసి కథనాలు వచ్చినాయి కదా, వాటిపైన కూడా కొంచెం చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా పవన్ కళ్యాణ్ ఈ యొక్క స్మగ్లర్లకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.